మీరు ఎప్పుడైనా లేట్ నైట్స్ కానీ లేదా వీకెండ్స్ కానీ అలా లైట్ మ్యూజిక్ పెట్టుకొని పెద్దగా అల్గారిథమ్స్ గురించి టెన్షన్ పడకుండా, డేటా ఫ్లోస్ గురించి పెద్దగా టెన్షన్ పడకుండా ఈజీగా ఎడిటర్ ఓపెన్ చేసి అలా కోడింగ్ రాసేసారా? దీనికి ఆన్సర్ ఎస్ అయితే మాత్రం కంగ్రాట్స్, మీరు ఆల్రెడీ Vibe Coding చేసేసారు. ఈ Vibe Coding నిజంగానే మనకు బాగా యూజ్ అవుతోందా లేదా మన కోడింగ్ స్కిల్స్ని డిస్ట్రాయ్ చేస్తోందా? Hey everyone, welcome back to Bengaluru Telugu Buddies. I'm Sudha.
I'm Priya. ఈరోజు ఈ వీడియోలో ఈ టెక్నికల్ వరల్డ్లో వైరల్ అవుతున్న Vibe Coding అంటే ఏంటో చూద్దాం. అసలు ఈ Vibe Coding అంటే ఏంటి, అది ఎప్పుడు వాడచ్చు, ఎప్పుడు వాడకూడదు?
Vibe coding అంటే ఏమి లేదు, it's kind of like chill, relaxed. నువ్వు అసలు అల్గారిథమ్స్ ఇవంతా టెన్షనే అవసరం లేదు. ఏఐ ఎడిటర్ ఓపెన్ చేసామా, అలా మనకు అనిపించిన రిక్వైర్మెంట్ని అలా టైప్ చేస్తే A I will give you the coding. నీకేం కావాలి అని నీకు తెలిస్తే చాలు, నువ్వు దాన్ని అడిగితే అది నీకు కోడింగ్ ఇస్తుంది. ఓకే, దానిలో నీకేం అవసరమో ఏం అవసరం లేదు, just you need to decide.
Vibe coding అంటే నీ ఐడియా, నీ కోడు, నీ ఇష్టం. అసలు ఇది Vibe Coding అనే వర్డ్ ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఎర్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్, అంటే ఇయర్ స్టార్టింగ్లో ఫిబ్రవరిలో Andrej, okay, C E O of one of the A I company, ఆయన ట్వీట్ చేశారు దీన్ని. ఆయన ట్వీట్ చేసింది ఏంటి అంటే, now I found a new kind of coding that is we call it as vibe coding. Okay, దీని సారాంశం ఏమిటి అంటే మీరు కోడ్ చేస్తున్నామా అనే విషయం మర్చిపోయి మీరు కోడింగ్ చేయొచ్చు. మీన్స్ ఇది చాలా చిల్డ్గా, రిలాక్సింగ్గా ఉంటుంది. దీంట్లో మీకు ఆర్కిటెక్చర్ ఉండదు, అల్గరిథమ్స్ ఉండవు, ఏమీ ఉండవు. మీకు వచ్చిన ఐడియాని మీరు ఏఐకి పంపిస్తారు, అది దానికి రిలేటెడ్గా మీకు మొత్తం అంతా కోడింగ్ అనేది పంపిస్తుంది.
ఈ Vibe Coding ఎందుకు ఇంత పాపులర్ అయింది? మనము ఈ Vibe Coding ముందు లైక్ ఈ ఏఐ ఎడిటర్స్ లేనప్పుడు కోడింగ్ ఎలా చేసేవాళ్ళము? మనకి ఏదైనా పిఓసి చేయాలి అనుకున్నాం అనుకోండి, మనం ఏం చేసేవాళ్ళము? జస్ట్ గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేసేవాళ్ళం, ఫస్ట్ వెబ్ సెర్చ్ చేసేవాళ్ళం. సో అక్కడ ఏదో ఒక లింక్ దొరుకుతుంది, లైక్ స్టాక్ ఓవర్ ఫ్లోను ఎక్కడో ఒక చోట ఒక సొల్యూషన్ దొరుకుతుంది. అక్కడి నుంచి మనము కావాల్సిన దీన్ని డౌన్లోడ్ చేసుకోవడము, లేకుంటే కాపీ పేస్ట్ చేసుకోవడము, దానిపైన మనం ఒక అప్లికేషన్ క్రియేట్ చేసుకొని అక్కడ దాన్ని పేస్ట్ చేసి, ఇవన్నీ స్ట్రగుల్స్ ఉండేవి. సో ఒక పిఓసి చేయాలంటే మనకు minimum one week to two weeks పట్టేది. కానీ ఈ Vibe Coding వచ్చాక అలా కాదు. నాకు ఒక పిఓసి చేయాలనుంది, నాకు రిక్వైర్మెంట్ ఏంటి తెలిస్తే చాలు, నేను డైరెక్ట్గా ఏఐ ఎడిటర్కి వెళ్ళి నా రిక్వైర్మెంట్ అక్కడ ఇస్తే నాకు ఎగ్జాక్ట్గా this is what I need అనేది కరెక్ట్గా నేను టెక్స్ట్ ఇచ్చాను అనుకో, నాకు ఏఐ సొల్యూషన్ ఇస్తుంది. సో అక్కడ నాకేం అవసరము, ఏం అవసరం లేదు, దీంట్లో ఇంకేం మాడిఫై చేయాలి, again I can ask more questions.
Finally I get the P O C within an hours. ఇక్కడ మనకు తెలియాల్సిందల్లా ఒకటే, కోడింగ్ బేసిక్స్ వచ్చింటే చాలు. తర్వాత నేను నాకు ఏఐ మొత్తం సొల్యూషన్ ఇస్తుంది. అంటే ఏమి, దాంట్లో అది ఇచ్చిన నాకు సొల్యూషన్ కరెక్టా కాదా నేను అనలైజ్ చేసుకోగలిగితే చాలు, అంతే.
Vibe coding మంచిదేనా అంటే ఎస్, కానీ కొన్ని సందర్భాల్లో మాత్రమే. అవి ఏంటంటే, సపోజ్ మీరు ఇప్పుడు ఏదైనా ఒక ఫ్రేమ్ వర్క్ కానీ లేకపోతే లాంగ్వేజ్ కానీ నేర్చుకోవాలనుకున్నప్పుడు, లేదంటే మీరు ఏదైనా ఒక యూఐని డెవలప్ చేసి అందులో కొన్ని యానిమేషన్స్ యాడ్ చేయాలనుకున్నప్పుడు, లేదంటే సరదాగా వీకెండ్ మీ ప్యాషన్ తోటి ఏదైనా ఒక మినీ ప్రాజెక్ట్ చేయాలి అనుకున్నప్పుడు, నెక్స్ట్ ఇంకా మీ పిఓసి ప్రిపేర్ చేయాలన్నా, ప్రాబ్లమ్ సాల్వింగ్స్ కావచ్చు, ఇట్లా మీరు మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇట్లా ఏదైనా వీటన్నిటికీ కూడా we can go with the vibe coding.
Vibe coding ఎప్పుడు మంచిది కాదు అంటే ఏంటి, ఎప్పుడు దీన్ని యూస్ చేయకూడదు. ఇప్పుడు for example enterprise applications or production applications లో Vibe Coding చేస్తానంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే Vibe Coding అంటే ఏం చేస్తున్నాం మనము, ఒక ఏఐకి కోడ్ ఇస్తున్నాం కదా. సో ఆబ్వియస్లీ నీ కోడ్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టావు అనుకో, ఇంకెవరికో ఇచ్చేస్తుంది అది, కంపల్సరీ సెక్యూరిటీ ఇష్యూస్ వస్తాయి. అండ్ ఈ Vibe Coding మనము పేర్ కోడింగ్ చేస్తాం చూడండి, లేదంటే టీమ్ అంతా కలిసి కోడింగ్ చేస్తూ ఉంటాం చూడండి, అలాంటి టైంలో కూడా ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏఐ జనరేట్ చేసిన కోడ్, నువ్వు అడిగిన రిక్వైర్మెంట్ ఏదో, అది జనరేట్ చేసిన కోడ్ ఏంటో నీకే అర్థం కాదు. పక్కన వాళ్ళకి నువ్వేం ఎక్స్ప్లెయిన్ చేస్తావు, ఆబ్వియస్లీ అక్కడ కరెక్ట్ గా పక్కన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి పక్కన వాళ్ళతో సింక్ అవ్వలేము. అలానే కాకుండా Vibe Coding ప్రొడక్షన్ అప్లికేషన్స్ కూడా ఆల్రెడీ చెప్పినట్లు ప్రొడక్షన్ అప్లికేషన్స్ కి వాడకూడదు Vibe Coding. ఏఐ ఎప్పుడు రఫ్ గా కోడ్ ఇస్తుంది, అంటే ఏమి సమ్ కోడింగ్ స్టాండర్డ్స్ ఇవన్నీ ఫాలో అవ్వదు. సో అలాంటివి ఫాలో అవ్వదు కాబట్టి ఆబ్వియస్లీ మనం డైరెక్ట్ గా ప్రాజెక్ట్ లో వాడేస్తాము అంటే మెయిన్ ప్రొడక్షన్ ప్రాజెక్ట్ లో వాడేద్దాము అంటే జరగదు. సో ఫర్ బిగ్ అప్లికేషన్స్ అంటే ఏమి, నేను ఈరోజు ఒక శాంపుల్ చేశాను, దీన్ని మళ్ళీ ఇంకొక రిక్వైర్మెంట్ తో ఎక్స్టెండ్ చేయాలా అన్నప్పుడు కూడా Vibe Coding పనికిరాదు. ఎందుకంటే దాన్ని ఎన్లార్జ్ ఎక్స్టెండ్ చేయాలా అన్నప్పుడు ఏఐకే అర్థం కాదు నెక్స్ట్ ఏం చేయాలా, ఇప్పుడు నా దగ్గర ఏం కోడ్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలా అనేది దానికే అర్థం కాదు. సో ఎప్పుడైనా బిగ్ ప్రాజెక్ట్స్ కంతా Vibe Coding ఈజీ కాదు.
Vibe coding అంటే it just like a free style dancing. మీరు జస్ట్ సరదాగా ఒక చిల్ అవ్వడానికి నేర్చుకున్న దాన్ని తీసుకెళ్ళి మీ స్టేజ్ మీద వేసి నాకు అప్రిషియేషన్ కావాలి, అవార్డ్ కావాలి అంటే ఎవరు ఇవ్వరు. సో Vibe Coding అంటే సరదా, జస్ట్ ఫర్ ఫన్, క్రియేటివిటీ అంతే.